Hi friends, good morning, శుభోదయం అందరికీ కూడా. ఏంటని చూస్తున్నారా? ఇది గోంగూర అండి, ఆంధ్ర గోంగూర, తెల్ల గోంగూర అనమాట. గోంగూరలో రెండు రకాలు ఉంటాయండి. కొండ గోంగూర ఉంటుంది, తర్వాత ఏంటంటే మనకి తెల్ల గోంగూర అనేది ఉంటుంది. తెల్ల గోంగూర ఏమవుతుందంటే ఆరోగ్యానికి మంచిది, అండ్ తర్వాత టేస్ట్ కొంచెం తగ్గుతుందేమో కానీ టేస్ట్ తగ్గినా కూడా హెల్దీ కర్రీ చేసుకోవచ్చు మనం. దీని ద్వారా కర్రీ చేసుకోవచ్చు, తర్వాత పప్పులో వేసుకోవచ్చు, పులుసులా చేసుకోవచ్చు, ఫ్రైలా చేసుకోవచ్చు. ఏం చేసినా కూడా కొంచెం నువ్వులు పల్లీలు యాడ్ చేసుకోండి దీంట్లో. ప్రతి కూరలో కూడా రెండే రెండు స్పూన్లు పల్లీలు, తెల్ల నువ్వులు రెండు పొడి కొట్టేసుకున్న 4 ఎండుమిరపాయలు వేసేసి చక్కగా పొడి కొట్టేసుకుని ఒక గాజు సీసాలో పోసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ప్రతి కూరలో 2 స్పూన్లు అలా వేసుకుని తినండి, ఎంత మంచిది ఆరోగ్యానికి. ఆకుకూరలతో పాటు అలాంటివి కూడా తినాలి. ఈ ఆకుకూరలు ఏంటంటే అన్ని రకాల తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత మునగాకు, గోంగూర, బచ్చలి కూర, అసలు ఎన్ని రకాలు ఉన్నాయండి ఆకుకూరలో. ప్రతి ఆకుకూర అలవాటు చేయండి పిల్లలకి, చాలా మంచిది. తోటకూర కళ్ళకి మంచిది. గోంగూర అసలు ఏంటంటే అసలు ఐరన్ కాబట్టి చాలా మంచిది అనమాట. లివర్కి మంచి పని చేస్తుందండి, చాలా మంచి ఫుడ్ ఇది. ఇలాంటి ఫుడ్ పిల్లలకి అలవాటు చేయండి దయచేసి. బయట ఫుడ్ మా పిల్లలు తింటలేదని చెప్పొద్దు దయచేసి. చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. ఆకుకూరలు, కూరగాయలు తినటం, చక్కగా బలమైన ఆహారం తింటాను అలా అట్లా అలవాటు చేస్తుంటే మనం చేసేదాన్ని బట్టే ఉంటుందండి. మనం తింటూ వాళ్ళు తినిపించాలి, అంతేగాని మనం తినకుండా వాళ్ళని తినమంటే తినరండోయ్. ఎందుకంటే ఈ జనరేషన్ కాల పిల్లలు చాలా తెలివి మీరిపోయారు. కాబట్టి వాళ్ళని మాయ చేసో మంచి చేసో కేకలేసో నయానో భయానో తినిపించండి, అలవాటు చెయ్యండి కాస్త. ఎందుకంటే వాళ్ళు హెల్తీగా ఉంటేనే కదా మీరు ఎన్ని కోట్లు సంపాదించినా. వాళ్ళకి హెల్త్ సరిగ్గా లేకపోతే మీరు ఎన్ని కోట్లు సంపాదిస్తే ఉపయోగమే ఉంది. కాబట్టి పిల్లలకి మంచి ఆహారం పెట్టండి. మీరు కూడా వారంలో 2-3 సార్లు చక్కగా గోంగూర, మునగాకు ఇలాంటివి కూడా తీసుకోండి. మునగాకు అసలు ఎంత మంచిదండి, కిడ్నీ కానీ లివర్ కానీ చాలా మంచి పని చేస్తుంది మునగాకు. మునగాకు కూడా పప్పులో వేసుకోవచ్చు, చక్కగా పొడి కొట్టుకోవచ్చు కారపొడిలాగా. నేను అట్లాగే చేస్తానండి. ఆకుకూరలో కారపొడిలో ఏం చేస్తానంటే కరివేపాకు, మునగాకు ఇవన్నీ వేసేసి ధనియాలు వేసి కొద్దిగా లైట్గా మెంతులు వేసేసి అన్నీ వేయించేసి దోరగా చక్కగా పొడి కొట్టేసి పెట్టేసుకోండి. చక్కగా టిఫిన్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, ఎవరన్నా వచ్చిన గబాలను వడ్డించడానికి బాగుంటుంది. ఇంత మంచి బెనిఫిట్ ప్రకృతి మనకిస్తున్నప్పుడు ఇలాంటి మంచి ఆహారం మీరు పిల్లలకి ఎందుకు అందించలేకపోతున్నారో నాకు అర్థం కావట్లేదండి. దయచేసి మంచి ఆహారం మీరు తింటూ పిల్లలకి అందించండి, ప్లీజ్, my request. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.